అసలు నార్మల్గా మీరు అంటే ఒకసారి యాక్టర్గా jabardasth లో షోలో దీనిగా సినిమా యాక్టర్గా chammak chandra మీరు రాజకీయాల్లోకి వెళ్ళి ఉపన్యాసాలు కూడా ఇచ్చేంత పాపులారిటీ వచ్చింది మీకు కదా, ఒక పార్టీ తరఫున వెళ్ళి.
హ్మ్. యాహ్! సార్. హ్మ్. హ్మ్. అవును సార్. ఆ! అవును సార్. అవును సార్.
సో ఈ దీంట్లో సినిమా ఇండస్ట్రీలో వేరే సొసైటీ అన్నది మీకేం ఫార్మ్ అవ్వలేదా? అంటే డైరెక్టర్స్, యాక్టర్స్ వాళ్ళు కలవడాలు, గ్లాసులు,
హ్మ్. ఏం లేదు సార్. ఏదైనా ఫ్రెండ్స్ ఉంటే సరదాగా ఎప్పుడో
ఎవరు మీకు బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పాలంటే స్టిల్ తాగుబోతు రమేష్, ధనరాజేనా?
ఆ! వేణు, ధనరాజు ఆ! మేమే కలిస్తే మేమే ఎప్పుడైనా ఒకసారి కలుస్తాం.
ఓకే,
అంతే తప్ప మేమే చ ఎప్పుడో ఒకసారి రేర్ సార్. ఆహ్, అంతే తప్ప బయటికి వెళ్ళి సరే ఏదైనా బర్త్‌డే గిర్త్‌డే ఉంటే సబ్ ఏదైనా అకేషనల్లీ ఆహ్, కలుస్తుంటాం అంతే తప్ప వెంకట్ గారు మేము సమ్ టైమ్స్ కోన వెంకట్ గారు మేము సరదాగా కలుస్తుంటాం.
అకేషనల్గా.
ఆహ్, ట్వంటీ డేస్‌కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్‌కి ఒకసారి, వన్ మంత్‌కి ఒకసారి ఆహ్, సరదాగా మాట్లాడుకొని వెంకట్ గారితో సరదాగా మాట్లాడుకోవడం, ఆయన కంపెనీ నాకు చాలా ఇష్టం.
అవును, చాలా చాలా ఆయన చాలా ఆహ్లాదకరమైన వ్యక్తి అతను, nice person and encouragement, దేన్నైనా ఎవరితోనైనా మూవ్ అయ్యే మంచి మనస్తత్వం ఉండదు.
ఆ! ఆ! కోన వెంకట్ గారు. ఆ! Nice person. ఆహ్, encouragement person చాలా కలి ఆ! మూవ్ అయ్యే పర్సన్ సార్. ఆ! చిన్న పెద్ద ఉండదు. ఆయనకు మనిషి నచ్చితే ఆయన వదులుకోడు.
అవును,
అలాంటి పర్సన్. సో, వెంకట్ గారితో మేము కోన వెంకట్ గారితో సరదా కూర్చొని ఇప్పుడు సార్ కూర్చొని నవ్వుకుంటూ ఉంటాం జోకులేసుకుంటూ.
అంతే.
అంతే సార్. అంతే సార్.
ఇది ఇక్కడ మీరు బేసిక్గా ఇంత సక్సెస్ అయిన తర్వాత సక్సెస్ అయిన తర్వాత ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే, అరే అది అప్పుడు జరిగి ఉండకు జరిగి ఉండకుండా ఉంటే బాగుండేది, లేకపోతే ఇది ఇలా జరిగి ఉండి ఉంటే బాగుండేది, దీనివల్ల మనం ఈ మైలేజ్ మిస్ అయ్యాం, ఈ పాయింట్ని స్కోర్ చేయలేకపోయి మనం దీనివల్ల అన్న ఫీలింగ్ ఎప్పుడైనా కల్పి కనిపించిందా?
హ్మ్. యాహ్! సార్. హ్మ్. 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 యాహ్! సార్. హ్మ్.
అది ఏ విషయంలోనండి?
అలా జరిగి ఉంటే బావుండేది అనేది ఆహ్, లేదు సార్. అలా మిస్ అయిందైతే ఏం లేదు. నేను ఉన్న దాంట్లో కెరీర్ చక్కగానే ఆహ్, షో నుంచి చక్కగా సినిమాలు చేసుకుంటూ ఆహ్, ఆహ్, ఏదైనా ఎప్పుడైనా ఆలోచిస్తే ఏదైనా పుసుక్కున jabardasth ఆ రోజు నన్ను టీమ్ లీడర్‌గా మిస్ చేసుకు మిస్ అయ్యి ఉంటే నా పరిస్థితి ఏంటని ఆలోచిస్తాను తప్ప ఆ ప్రోగ్రాము వచ్చి ఆహ్, నా ప్లేస్‌లో ఇంకో పర్సన్ అనుకోని ఉండి ఉంటే నా పరిస్థితి ఏంటి?
లేడు chammak chandra లేడు
లేడు. అలా ఆలోచిస్తాను తప్ప నాకు బెస్ట్ ఆపర్చునిటీ వచ్చింది. jabardasth. దాని తర్వాత చక్కగా నేను
అంటే మీకు ఈ రన్నింగ్ కెరీర్లో కూడా చాలా మందికి ఏదో స్ట్రాంగ్ గా నిలబడతారు కెరీర్లో, కానీ But డిసప్పాయింట్మెంట్లు ఉంటాయండి, Up and Downs disappointments ఉంటాయి.
హ్మ్. Yeah! Sir. అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కదా sir. Yeah! Yeah! ఆ! యాహ్! Yeah! Sir.
కానీ మీది అలా కాదు కదా.
హ్మ్.
jabardasth ప్రోగ్రామ్ అన్నది ఒక అసలు నాన్ స్టాప్ డిస్కో అది, అన్స్టాపబుల్ ప్రోగ్రామ్ అది.
హ్మ్. అవును సార్. అవును. అవును సార్.
సో మీకు దాంట్లో పెద్ద డిసప్పాయింట్మెంట్లు ఏమి ఉండి ఉండవేమో.
ఏం లేదు సార్. దాంట్లో డిసప్పాయింట్ అయ్యాను. హ్యాపీగా నెలకి నాలుగు ఎపిసోడ్‌లు చేసుకోవడం. హ్యాపీగా అంతే సార్. సో ఖాళీ ఉంటే సినిమాలు చేసుకోవడం అలా చేసేవాళ్ళు.
ఇప్పుడు the Jabardasth programme వల్ల సినిమాలకి డేట్స్ చేయలేకపోవడం కానీ, లేకపోతే సినిమాల వల్ల jabardasth ప్రోగ్రామ్ సఫర్ అవ్వడం కానీ అలాంటివి ఏమైనా జరిగాయండి?
సమ్టైమ్స్ డేట్స్ ఇష్యూ వస్తాయి సార్. బట్ ఏంటంటే ఇప్పుడు అక్కడ నేను ఊరికే స్కిట్లు నేను చేయలేను సార్. అప్పటికప్పుడు రాసి నాకు ఫస్ట్ నుంచి ఒక స్టైల్ ఏంటంటే వన్ వీక్ బిఫోరే నేను స్కిట్ రాసేసుకుంటాను.
ఓ
One week before with bond script నా చేతిలో ఉంటే, బాండెడ్ స్క్రిప్ట్ నా చేతిలో ఉంటే అది నేను చేస్తాను. ఊరికే రాసి నేను చేయలేను, అది నా వల్ల కాదు. సో అది నేను రాయడం కొద్దిగా కొద్దిగా బర్డన్ సార్.
ఓకే.
అందుకోసం కొద్దిగా రిలాక్స్ అవుదామని బయటకు వచ్చేసాను అప్పుడు.
ఇది jabardasth
jabardasth షో, టీవీ షోస్.
అదేలే.
దాని తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఫర్దర్గా మూవీస్ ఎలాగో హ్యాపీగా వస్తున్నాయి కాబట్టి సర్లే నాలుగు రోజులు మూవీస్ చేద్దాం ప్రశాంతంగా. మనం ఫర్దర్గా ఏదో మన లైఫ్ కెరీర్ ఏదైనా ఇబ్బంది ఉన్నా మన టీవీ ఛానల్ బ్యాకప్ మనకు ఉంటుంది, మనం ఏంటో తెలుసు,
ఫాల్ బ్యాక్ ఉంది మీకు.
మనం ఎలాగైనా ఎంతో కొంత బాగా చేస్తాం, మంచి డెడికేటెడ్ ఉంది.
రికగ్నిషన్ ఉంది మీకు,
టీవీ ఆడియన్స్ నాకు ఉన్నారు. చంద్ర చేస్తున్నా అంటే నలుగురైనా వచ్చి కూర్చొని చూస్తారు కాబట్టి నో ప్రాబ్లం, నాలుగు సినిమాలు చేద్దాం, ఫర్దర్గా ఏదైనా ఉంటే అప్పుడు.
అంటే కేవలం ఈ రాయడం అన్న బర్డెన్ వల్లే మీరు jabardasth
రాయడం కొద్దిగా వర్క్ ఉంటుంది సార్ అక్కడ. షూర్గా వర్క్ ఉంటుంది. ఊరికే చేసేస్తే స్కిట్లు ఎలా ఎక్కడికి వెళ్తాయి సార్?
ఏం వెళ్తాయి, దాని మీద బాగా వర్కౌట్ చేయాలి కదా.
దాన్ని వర్కౌట్ చేయాలి, డైలాగ్ మాడ్యులేషన్ ఆర్టిస్ట్కి నేర్పించాలి. పొద్దున్న నుంచి రిహార్సల్ గిహార్సల్ చాలా ఉంటాయి సార్.
అదే మన దాన్ని ఏమంటారు, వర్క్ షాప్ ఎక్కువ.
వర్క్ షాప్ రాయడం ఒక ఎత్తు అయితే, స్కిట్ రాయడం ఒక ఎత్తు అయితే, ఇంకా మళ్ళీ రిహార్సల్ మాడ్యులేషన్ ఆడి ఆర్టిస్టులకి ఈ క్యారెక్టర్ నువ్వు అలా చెప్పు, ఇది చెప్పు, మొత్తం యాక్ట్ చేసి చూపించాలి. అమ్మో,
సినిమా కెరీర్ లో ఇప్పుడు మీరు బాగా నిలదొక్కున్నట్టేనండి?
పర్లేదు సార్, గోయింగ్ ఆన్, పర్లేదు బాగానే వెళ్తుంది. నాలుగు సినిమాలు చేసుకుంటున్నాను.
ఎన్ని సినిమాలు కంప్లీట్ చేశారండి?
I think approximately I think sixty movies వరకు ఉంటో సెవెంటీ నాకు లెక్క పెట్టుకోలేదు sir.
Okay okay.
So going on sir, ఇబ్బంది అయితే ఏం లేదు.
బెస్ట్ ఫిల్మ్ అని చెప్పుకోవడానికి మీరు?
బెస్ట్ ఫిలిం సార్ చాలానే చేశాను సార్ వర్క్. బెస్ట్ ఫిలిం అంటే ఫస్ట్ అని చెప్తాను సార్ నేను. ఒక సీన్ అయినా నాకు బాగా మైలేజ్ ఇచ్చిన సినిమా ఒక సీన్, ఆ సినిమాతో మంచి సినిమాలొచ్చాయి ఫర్దర్‌గా. దాని తర్వాత అదే. హ్మ్. చాలా వేరే సినిమాలో మంచి క్యారెక్టర్ చేశాను కానీ, బెస్ట్‌గా అది మనకు ఇప్పటికి ఇప్పుడు ఎవరన్నా సమ్ పర్సన్స్ ఔట్ ఆఫ్ ఏదైనా ఆహ్, ఎయిర్‌పోర్ట్‌లో కలిసినా, సమ్ ఏదైనా షాపింగ్ మాల్‌లో కలిసినా ఒకటి ఆ సినిమాలో మీ సీన్ చాలా బావుంటదంటే, ఆ సినిమా గురించే చెప్తారు.
మీకు మనసుకి బాగా నచ్చింది సినిమా. అవును, కరెక్ట్.
కాబట్టి it is
ఇప్పుడు మీరు రైటింగ్ హ్యాబిట్ ఉన్నదాన్ని ఒక లెవెల్ వరకు మీకు jabardasth లో అడుగుపెట్టి మీ లైఫ్ బాగా అన్ని రకా అన్ని రకాలుగా స్టెబిలైజ్ అవడానికి బేసిక్గా మీ రైటింగ్ వర్క్ మీకు హెల్ప్ అయింది <clears throat> కదా?
హ్మ్. హ్మ్. అవును సార్. అవును.
దా ఇప్పుడు ఈ స్టేజ్ కన్నా ఎక్కువ రెమ్యునరేషను ఫైనాన్షియల్గా ఇంకా బాగా క్లిక్ అవ్వడానికి మీరు సినిమా స్క్రిప్ట్ ఆ వర్క్ అటు పక్క మీకేం మనసు పని చేయలేదండి?
హ్మ్. ఆహ్, సినిమా సినిమా ఒక స్క్రిప్ట్ చేశాను సార్ ఒకటి.
<clears throat> ఉమ్,
ఆహ్, రీసెంట్‌లీ రాశాను.
ఉమ్.
సో, ఒక మంచి ఔట్ అండ్ ఔట్ కామెడీలో ఒక కథ రాశాను సార్.
ఓ
ఆహ్, బ్యూటిఫుల్ ఒక ఫ్యామిలీ ఎంటర్‌టైన్‌మెంట్.
ఓకే.
సో, చూద్దాం అది ఒక చిన్న అంటే నా ప్యాటర్న్ కథనే అది.
ఉమ్.
ఒక ఒక మంచి ఔట్ అండ్ ఔట్ కామెడీలో కథ రాసాం. సో, సరదాగా సినిమా చేస్తే ఒక సినిమా ఆహ్, దీంట్లో ప్రాసెస్‌లో ఉన్నాను సార్ అది.
ఓ, డైరెక్ట్ చేస్తున్నారా మీరు?
డైరెక్టర్ కాదు. నేనే మెయిన్ లీడ్‌గా.
ఓకే, డైరెక్టర్ ఇంకోళ్ళ?
ఆ! వేరే వాళ్ళు. డైరెక్టర్, టెక్నీషియన్స్ వేరే వాళ్ళు. నేను మెయిన్ లీడ్‌గా ఒకటి క
మీరు మీరు ఎందుకు డైరెక్ట్ చేయాలనుకోలేదు?
ఎందుకు సార్ బావుంది కదా కెరియర్ <chuckles> ఎందుకు? అది నాకు రాదు అంత ఈజీగా సార్. నాకు డైరెక్షన్ రాదు.
ఓ,
నాకు అది అది పెద్ద జాబ్ సార్. నేను దాన్ని బాగా Yeah!
you are very honest man.
Sir. నేను దాన్ని చాలా గౌరవిస్తాను. అది యాక్షన్ కట్ చెప్పడం అంటే అది అంత చిన్న వాళ్ళు చేయలేరు సార్. నాకు రాదది. యాక్ట్ చేయమని చెప్పండి ఎలాగైనా యాక్ట్ చేస్తా. ఏదన్నా రాయమని చెప్పండి రాస్తా.
అంటే ఇప్పుడు కొత్తగా అంటే అఫ్ కోర్స్ యంగ్ బాయ్స్ వచ్చేసారు, షార్ట్ ఫిల్మ్స్ చేసి బ్రహ్మాండమైన ఇన్స్పిరేషను, మంచి స్పీడ్ వచ్చారు ఇండస్ట్రీకి.
ఆ! యాహ్! సార్. ఆ! ఆ! యాహ్! సార్. యాహ్! ఆ!
వాళ్ళకి కొంతమంది సీనియర్ కో డైరెక్టర్లు, ఎందుకంటే చాలా మంది ఖాళీ అయిపోయారు ఈ మధ్య, ఆ, ఖాళీ అయిపోయారు.
అవును సార్. అవును. అవును. చాలా మంది ఉన్నారు. హ్మ్.
సో వాళ్ళు ఈ విధంగా మళ్ళీ అకామిడేట్ అవుతున్నారు యంగ్ డైరెక్టర్స్ దగ్గర చేయడంలో బిజీగా ఉంటున్నారు.
అవును. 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 యంగ్ డైరెక్టర్‌కి హెల్ప్ చేయడాలు గాని, ఎలా ఎలా
అలాంటి అలాంటి ఆలోచన మీకు రాలేదు అంతే. ఇంక మనం ఏమన్నా
రాలే నాకు. రాదు. అది ఎప్పుడు భయం సార్ నాకు. డైరెక్షన్ అంటే అసలు అమ్మో! ఆహ్, భయం నాకు.
ఓకే,
నేను ఇప్పుడు ఎవరు మనం సపోర్ట్ చేసినా మనకో క్లారిటీ ఉండాలి. ఆ క్లారిటీ నాకు లేనప్పుడు నేను ఎందుకు అటెంప్ట్ చేయాలి దాన్ని?
కరెక్ట్.
<chuckles> ఆ!
అన్నవాడు అంటాడు కావాలంటే, డైరెక్ట్ చేయవా నువ్వు అంటే.
అదే అసలు నీకు ఆ! ఆ క్లారిటీ మనకు ఎంతో కొంత మినిమమ్ ఉండాలి కదా!
<clears throat> ఎస్,
నాకింకా ఇంకా రాలే దాని మీద క్లారిటీ. వచ్చిన తర్వాత అప్పుడు ఏదన్నా తెలియదు గానీ ఆ!
అప్పుడు ఆలోచించవచ్చు.
దాన్ని చక్కగా నేర్చుకొని ఓహో! ఇదా! ఈ షాట్‌ని ఇలా అంటారు, అలా అంటారు తెలుసుకున్న తర్వాత ఓకే. అప్పుడు మనం, మనం యాక్షన్ కట్ చేస్తే పక్కన ఎవరు కామెంట్ చేయొద్దు.
కరెక్ట్.
ప్రతి షాట్ అది లేకపోతే మనం కామెంట్ చేశారంటే నీకు రాదురా బాబు, నీకు తెలుసుకోవాలి.
అంత పెర్ఫెక్షన్ రావాలి.
అందుకే నాకు భయం సార్, నాకు రాదు అది డైరెక్షన్.
అదేలేండి. కానీ jabardasth ప్రోగ్రామ్ వరకు కూడా నాగబాబు గారి పట్ల అందరూ చాలా గ్రేట్ఫుల్ గా ఉంటారు కదా?
అవును సార్. అవును.
కారణం ఏంటండి?
కారణం ఏంటంటే సార్, నాగబాబు గారు మాతో పిల్లలతో అంతా కలుపుకొని సరదాగా అందరినీ చక్కగా కోఆర్డినేట్ చేసేవారు jabardasth లో. ఆయన ఆయన భయంతోనే jabardasth చాలా సంవత్సరాలు చాలా బ్యూటిఫుల్గా నడిచింది.
ఆయన దగ్గర భయం వల్ల.
ఆయన భయం వల్లే. ఒక రెండు ఎపిసోడ్లు బాగా రాకపోతే డోర్ వేసి అందరినీ క్లాస్ పీకేవారు ఆయన.
ఓ
కాబట్టి ఆయన పిల్లల్ని మమ్మల్ని సరదాగా అంతే సరదాగా ఉండేవారు, వర్క్ విషయంలో అంతే స్ట్రిక్ట్గా ఉండేవారు ఆయన. సో నాగబాబు గారు పిల్లల్ని అందరినీ చక్కగా చూసుకొని భలే ఎంకరేజ్ చేసేవారు. బ్యూటిఫుల్ జడ్జ్ ఆయన, పర్ఫెక్ట్ జడ్జ్ jabardasth సార్.
అవును.
రోజా గారు కానీ ఆయన కానీ బ్యూటిఫుల్ కాంబినేషన్. శ్యామ్ గారు బ్యూటిఫుల్ ప్రొడక్షన్.
హైపరాది ఒక ఫంక్షన్లో మాట్లాడుతూ సినిమా ఇండస్ట్రీలో చిరంజీవి గారు ఎలాగైతే ఎంతమందో సక్సెస్కి కారణం అయ్యారో, అలాగే టీవీ ఇండస్ట్రీలో నాగబాబు గారు అలాగా మేమందరం ఆయన వల్లే సక్సెస్ అయ్యాం బాగా అని చెప్పి మాట్లాడాడు హైపరాది.
ఓకే yeah sir.
అందుకని అడిగాను అనమాట నేను.
Yeah sir. అయ్యో నాగబాబు గారు jabardasth పర్సనల్గా ఆయన ఎంతో ఒక హోమ్, తన సొంత బ్యానర్ లాగా, హోమ్ ప్రొడక్షన్ లాగా ఆయన డీల్ చేసేవారు. అంటే పిల్లలతో అలా చక్కగా ఉండేవారు, అలా చక్కగా వర్క్ చేయించేవారు, సరదాగా నవ్వించుకునేవారు, నవ్వేటప్పుడు నవ్వేవారు. బట్ వర్క్ విషయంలో చాలా అంటే మనకు ఇది ఒకటే అనేవారు, మనకు చాలా బెస్ట్ ఆపర్చునిటీ రా మీ అందరికీ, అందులో అంత బిగ్ ప్రోగ్రామ్, అంత బిగ్ హిట్ చేసిన ప్రోగ్రామ్, మీరే ప్రోగ్రామ్ని కిల్ చేయకండి, అంత అంత వైల్డ్గా సౌండ్ ఇచ్చారు ఈ ప్రోగ్రామ్తో, దాన్ని ఇంకా మనం పెంచుతూ వెళ్ళాలి తప్ప ఇంకా డౌన్ చేయొద్దు, కష్టపడదాం చేయండి. ఆయన థీములు చెప్పేవారు, ఆయన కొన్ని ఇచ్చేవారు, ఇది చేయి, ఆ ఒక టీం లీడర్కి అది చేయి అని ఒక్కొక్క థీమ్ ఆయన ఇచ్చేవారు సొంతంగా.
ఆయనకి బేసిక్గా కామెడీ అంటే చాలా ఇష్టం, మంచి హ్యూమరస్ పర్సన్ ఆయన.
చాలా అవును అవును. ఆయన మీద పంచులేసినప్పుడు ఫీల్ అయ్యేవి కాదు, ఫీల్ అయ్యేవారు కాదు మా అసలు. It was beautiful journey sir. Nagababu గారు కానీ రోజా గారు, మా జర్నీ ఒకసారి గుర్తు చేసుకుంటే పాత స్కిట్లు చూస్తుంటే that was golden time.
అవును, golden time, golden time.
Shyam గారు బ్యూటిఫుల్ మల్లెమాల బ్యానరు, ఏం కావాలన్నా పిల్లలకి అప్పుడు షోకి ఎక్కడ కాంప్రమైజ్.
Shyam Prasad Reddy గారే హ్యాండిల్ చేస్తారండి లేకపోతే వాళ్ళ అమ్మాయి?
శ్యామ్ గారే సార్, శ్యామ్ గారు, దీప్తి గారు, కి దీప్తి గారు వాళ్ళు డాటర్, శ్యామ్ సార్ వాళ్ళు.
అవును,
వాళ్ళు పర్సనల్గా ఎప్పుడు
సపోర్ట్, ఆ లైట్ గ్రేట్, మంచి మాట, లైట్.
ఆ లైట్ ఎప్పుడు ఉంటుంది సార్. అలా వేసి ఉంచేవారు అందరి మీద శ్యామ్ గారు. కాబట్టి ఎప్పుడు ఆయన అనాలిసిస్ చేసుకుంటారు, ఆయన డల్ అవుతున్నా ఏం చేయొచ్చు ఏంటి ప్రతి ప్రోగ్రామ్ ఎప్పటికీ కూడా.
అవునా?
కాబట్టి ఇన్ని షోస్ ఆయన ఊరికే హిట్ అవ్వదు.
ఇన్నాళ్ళు బట్టి రన్ చేయడం అంటే
Any shows sir, three four shows running లో ఉన్నాయి కాబట్టి మంచి ఏది అంటే డౌన్ అవుతే దాన్ని ఏం చేయొచ్చు మళ్ళీ కరెక్షన్ మళ్ళీ చేస్తారు.
వెంటనే దాని మీద తర్వాత మీరు ఆ రాజకీయాల వైపు వెళ్ళి ఉపన్యాసాలు ఇవ్వడాలు అవన్నీ ఎలాగండి, వాటి ఇన్స్పిరేషన్?
రాజకీయాల్లో ఉపన్యాసాలు ఇచ్చాను.
మీరు అక్కడ ఎక్కడ ఎక్కడో నేను మిమ్మల్ని చూసానే.
అయితే సమ్ ఎవరైనా తెలిసిన పర్సన్ ఉంటే ఒకసారి వెళ్ళి ఏదో వెళ్ళిచ్చుంటాను అంతే తప్ప నో సార్, నాకు రాజకీయం అంటేనే zero knowledge.
అంతే Okay.
In life లో కూడా రాజకీయాల్లో ఎప్పుడు వెళ్ళను.
అవునా?
No sir. ఇది దేవుడు ప్రశాంతమైన జీవితం ఇచ్చాడు,
దీన్ని హ్యాపీగా నిలబెట్టుకుంటే నిలబెట్టుకుంటే చాలు,
హ్యాపీగా ఇది చేసుకుంటే ప్రశాంత బతికితే చాలు సార్. రాజకీయం అంటే ఈ రోజు చిన్న జోక్ కాదు సార్.
ఎగ్జాక్ట్లీ. కానీ మీరు ఎవరైతే ఇప్పుడు చెప్పారో నాగబాబు గారని రోజా గారని ఇద్దరు చెప్పారో, సడన్ గా రెండు పార్టీలు పరస్పరం అంటే రాజకీయం అంతే కదా.
అంటే అలాగే ఉంటుంది
అప్పుడు మీకు ఎలా అనిపించిందండి
సార్? అది రాజకీయం అంతే సార్. ఇప్పుడు రోజా గారు ఒక పార్టీ, నాగబాబు సార్ ఒక పార్టీ, మేడం లైఫ్ మేడంకి, సార్ లైఫ్ సార్కి, ఓకేనా? కాబట్టి ఈరోజు నాగబాబు గారు కూడా మంచి, రోజా గారు మంత్రిగా చేశారు, నాగబాబు గారు కూడా ఈరోజు మంచి పొజిషన్లో ఉన్నారు. సో వాళ్ళని చూసి మనం <laughs> హ్యాపీగా ఫీల్ అవ్వాలి అంతే అంతే.
అంతే ఇప్పుడు హైపరాదీను తర్వాత మన గెటప్ సీను వాళ్ళు బాగా విజృంభించారు మొన్న
మన కళ్యాణ్ బాబు,
పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారి తరఫున. మరి మీకు వెళ్ళాలనిపించలేదా?
నాకు నేను కూడా వెళ్ళాల్సింది సార్. సో ఆ రోజు ఏదో టూ డేస్ రెండు రోజులు ట్రై చేస్తా కుదరలేదు షూటింగ్ వల్ల. నేనే ఎలాగో కళ్యాణ్ బాబుని సపోర్ట్ చేయడానికి వెళ్దాం అనుకున్నాను. Kalyan Babu, Kalyan sir beautiful leader sir. ఈరోజు నిజంగా ఆంధ్రాలో బ్యూటిఫుల్, ఆయన ఏం వాగ్దానాలు చేశాడో చక్కగా జనాలకి బాగా చేస్తున్నారని నా feeling.
Exactly.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.